శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క సమయంలో ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ దీవించి మీరు మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు శిష్యులపైకి దిగి రావడం ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభుల వారు 33.5 జీవిత కాలంలో 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఆ ప్రభువు చేసినప్పుడు దేవుని వాక్యంలో సెలవిచ్చిన మాట, దేవుడు మానవులందరి పాపం కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచి అనేకులకు కనబడి పరలోకంకు వెళ్ళిపోయినప్పుడు వారి శిష్యులందరూ కూడా మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. శిష్యులందరూ కూడా ఆ ప్రభువు మేఘారూఢుడై వెళ్ళిపోయిన తర్వాత దిగులుతో వేదనతో ఉన్నప్పుడు వారితో దేవుడు మాట్లాడుతున్నారు. భయపడొద్దు, పరిశుద్ధాత్మ మీ మీదకి దిగి వస్తుంది, మీరు శక్తి పొందుతున్నారు, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని ఆత్మచేత నడిపింపబడితే మనకు శక్తి మనం పొందగలం. దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు ఆత్మ బలాన్ని పొందుకోగలం. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని సంగమా, నీవు నేను కూడా దేవుని ఆత్మ కలిగి ఈ లోకంలో దేవుని కొరకై ఘనమైన కార్యాలు చేస్తూ సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యం వించిన వారందరిని దీవించండి. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని, మీ ఆత్మతో నింపబడాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి మీ పరిశుద్ధాత్మ సహాయం చేసి నడిపించి దీవించమని, నీ సాక్షులుగా ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్టు కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించునుగాక. ఆమేన్.